Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మళ్ళీ ఒక మంచి వీడియో తోటి అయితే మేము ముందుకు వచ్చామన్నమాట. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అందరూ కూడా స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే అందరు ఫ్యామిలీ eting challenge అనమాట. Food ఈటింగ్
మీరు మీరు కోరుకున్నదే మేము చేస్తాను ఈరోజు.
చాలామంది మీరు కోరుకున్నదే మేము చేస్తాను ఈరోజు. అడిగారు కదా, మేము చేస్తాను అంటుంది ఈమె. వాతావరణం అయితే చల్ల చల్లగా ఉందన్నమాట. ఇక నిన్నటి నుంచి వర్షం ఉంది, ఇప్పుడు కూడా లైట్గా చినుకులు పడతాయి. ఇంకా ఎగ్ ఫ్రై రైస్ చేసింది. ఇక రోజు కర్రీసే కర్రీసేనా అంటారు పిల్లలు, కొంచెం తినబుద్ధి కావట్లేదు. పప్పు వండుతా అన్నది కానీ ఇక పప్పు కూడా టైం పడుతుంది అని చెప్పేసి.
చూడండి ఫ్రెండ్స్,
డాడీ, అది వేరేదే కదా, నాకైతే మళ్ళా.
వేడిగా ఉంది. ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసిన ఫ్రెండ్స్.
ఏం కాదు.
ఇక ఇందులో అయితే అక్కడక్కడ వీళ్ళు ఏంది డెకరేషన్ చేశారనమాట. చూడండి ఒకసారి, కలర్ఫుల్గా అయితే ఉందన్నమాట. ఎగ్ ఫ్రై రైస్ కొంచెం కాలుతుంది. వాతావరణం అయితే చల్ల చల్లగా ఉందన్నమాట. ఇక వేడి వేడిగా అయితే రైస్ మంచిగా ఉంది. ఇప్పుడైతే ఇక పెట్టేస్తాను.
పెట్టు డాడీ.
నేను స్పూన్తో తింటా.
గెలిచిన వాళ్ళు గెలిచిన గెలిచిన వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళు చాక్లెట్ కొనియాలి.
అయ్యో అబ్బా, సరే ఓకే డన్.
కానీ మీరు కనియరు.
ఎందుకు కొని కొనిద్దాం, ఇక్కడ షాప్ దగ్గరనే ఉంది.
స్పూన్లే
ఇదేవరికి స్పూన్స్ నహి, ఓన్లీ చేయితోటి.
చెయ్యి హోటి హో
నేను చేయకూడదు తినను.
Hand eating challenge, hand eating challenge
no way.
నేను
రిచ్కి. అమ్మ ఇంగ్లీష్ బాగా వస్తుంది అందరికి ఈరోజు.
నాకు వచ్చు, టీచర్ చెప్పింది.
నాకు వచ్చలే కానీ ఎందుకులే అనవసరంగా అని చెప్పేసి కొంచెం అమ్మేసిన, కొంచెం ఉన్నది.
ఇంగ్లీష్నా? సరే సరే.
కాదు, నాకు స్పూన్ కావాలి.
స్పూన్ నహి, అట్లయితే ఎట్లా?
చేయితో నహి.
వద్దు అంతే ఇక.
ఆగండి, అప్పుడే కాదు తినేది. ఫస్ట్ వీళ్ళు పెట్టుకొని
అమ్మో వీళ్ళు పెట్టుకో.
గట్టిగా ప్రిపేర్ అయ్యి ఉన్నది అసలు.
చాలా వాళ్ళకు కూడా ఉన్నది ఫ్రెండ్స్, చేయాలి చేయాలి eting challenge చేయాలి అని.
ఊకే మీరే చేసుకుంటారు. ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ చేయలేదా మీరు ఇక్కడ?
ఎప్పుడు చేసిండే?
ఇడ్లీ చేయలే, దోశ ఒకటే చేసినాం అమ్మ.
ఇడ్లీ చేసినాంలే, బయట కూర్చొని చేసినాం ఇడ్లీ. ఇడ్లీ ఒకటి, దోశ చేయలేదు, దోశ ఎక్కువ.
దోశ కూడా చేసిర్రు. ఒకసారి చేసిర్రు.
ఆవిడ తినద్దు.
మంచి ఆకలితోటి ఉన్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇంట్లో పని చేసుకునేసరికి టైం పట్టింది అనమాట. వర్షం అయితే ఫుల్గా ఉంది తెల్లవారుజామున, అందుకని
నువ్వు ఆపి తొందర పెట్టు.
మైక్ నీ దగ్గరే ఉంది,
వీళ్ళు తింటూనే ఉన్నారే.
మైకు నీ దగ్గరే ఉంది.
తెల్లవారుజామున వర్షం బాగా పడేసరికి ఇక ఇప్పుడు కూడా మబ్బు చేస్తుంది అనమాట. బట్టలు ఎండుతాయో ఎండవో అని
తినకు.
సన్న చినుకులు పడతానే మార్నింగ్ నుంచి.
ఇక తొందర తొందర అయితే బట్టలు పిండుకున్న ఫ్రెండ్స్, కంప్లీట్ అయిందనమాట. ఇక రైస్ అయితే చేసేసరికి టైం పట్టింది. ఇక వేడన్నము కొంచెం నైట్ వండిన చల్లన్నం ఉంటే ఇక రెండింటిని కలిపి మిక్స్ చేసి రైస్ అయితే చేసిన మూడు ఎగ్స్ తోటి.
చేసే బ్లాగ్ కూడా, అంటే ఎగ్ ఫ్రై రైస్ చేసే బ్లాగ్ కూడా షూట్ చేసి అయితే అప్లోడ్ చేసామన్నమాట.
మమ్మీ మూలుగా చేసుకోలే.
చూసేయండి అది కూడా.
చూడండి ఫ్రెండ్స్, అది కూడా
మమ్మీ మూలుగా చేసుకోలే.
వామ్మో, ఆగండి, తినకండి, ఆగండి మీరు.
ఆనియన్ వద్దా నాకు?
ఓకే
నేను స్పూన్ తీసుకున్నాను.
okay, ready steady go.
పదండి పోదాం.
ఎక్కడికి పోతావే?
గో అన్నదిగా
స్లోగా తినొచ్చు.
ఉత్తపడుతుంది చిన్న నేను.
అయిపోతుంది నాది
మనం చిన్నదినే.
రైస్ అయితే బాగా కుదిరింది ఫ్రెండ్స్.
ఒక్కటి మిలవద్దు, తర్వాత మళ్ళా ఏ అన్న వాళ్ళకే చాక్లెట్,
అనాలి. ఓ మళ్ళీ ఇదొకటి ఉన్నదా? తిన్నాక
అన్న వాళ్ళకి చాక్లెట్.
ఏ అనాలి.
ఉల్లిగడ్డ వేసినా కాబట్టి ఉల్లిగడ్డ కూడా కంప్లీట్గా తినాల. ఒక కరేపాకు రెమ్మ కూడా కనబడొద్దు ప్లేట్లో.
దొరికిపోయినది ఇప్పుడు. ఏరి పక్కకు పెడతావుగా,
కరేపాకులు తినదు ఫ్రెండ్స్, అందుకే.
ఏరి పక్కకు పెడతా ఉంటావుగా.
డాడీ నేను పచ్చిమిర్చి పక్కకు పెట్టిన.
నువ్వు పచ్చిమిర్చి తినకలే అమ్మ. నువ్వు పచ్చిమిర్చి తింటే మన చెక్క డబ్బం పట్టుకుంటావు. మంచి ఆకలితో ఉన్నా. ఈ ప్లేట్లో పెట్టుకున్న వరకైనా మొత్తం అయిపోయే వరకా? eting challenge ప్లేట్లో దాని వరకేనా?
మమ్మీ అయిపోతుంది.
మమ్మీ మనకంటే ఎక్కువ ఆకలితో ఉంది.
కాదు, ఇంత ఇంత పెట్టుకొని తింటాను చేనింద కాక.
అదే కొంచెం కొంచెం పెట్టుకొని నేను
అట్లా ఎట్లా తింటారు?
eting challenge అంటే అదేగా, కొంచెం కొంచెం తినాలి.
ఇంకో అయిపోయే వరకు తినాలి eting challenge. గిన్నె ఖాళీ అవ్వాలి, ఏవ్ ఏవని మూడు సార్లు రావాలి. నీకు వస్తుంది, నువ్వేం అంటాను మళ్ళీ.
అదేదో ఉన్న థమ్స్అప్ ఇప్పుడు తాగితే బాగుండేదిగా తినకుండా.
ఆ వీడియోలో అయితే థమ్స్అప్ తోటి లొల్లి ఫ్రెండ్స్, ఎందుకంటే అది ఉన్నదే గిత్తత, అందుకని ఇక ఎట్లా సమానంగా ఈక్వల్గా పోసిర్రు అన్నట్టు. ఇక ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఉంటే మళ్ళీ అదొక లొల్లి.
తిను నువ్వు.
అలా ఉన్నాయిగా.
కానీ కానీ ఎవరికి వెళ్తుంది?
ఇది తిన్నాకనైతే పెద్ద పని ఉందన్నమాట. ఇంకా పిల్లల బుక్స్
బుక్స్ అయితే చూపెడతాం ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ఏంటిదని.
రేపు బతకపోడే, రేపు బతకపోడే.
మొన్న బజారు పోయి వచ్చామని చెప్పాం కదా, ఏమేమి తెచ్చినాం ఏంటిది అనేది అయితే కూడా వ్లాగ్ తీస్తాము. తర్వాతకైతే మొత్తం బుక్స్ మీకు చూపెట్టినాక తర్వాత అయితే మొత్తం ఎన్ని అట్టాలు వేయాలన్నమాట. దానికి కూడా ఎన్ని చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇద్దరు కలిపి నోట్ బుక్స్ కానీ బుక్స్ టెక్స్ట్ బుక్స్ కానీ వాటన్నిటికి అట్టాలు ఇద్దరికి సరిపోతాయి. రేపటికెల్లా అందియాలన్నమాట నేను మళ్ళా. ఇవాళ ఆదివారం కదా, రేపు సోమవారం.
అందరు రేపే తెచ్చుకుంటారు,
మైక్ బరబర అంటది ఉంటాడు. అందరూ అందరూ
రేపే తెచ్చుకుంటారు.
బుక్సా అందరు తీసుకున్నారా?
సమస్యలే ఉందట.
పిచ్చమ్మ అయితే అట్టాలు ఎప్పుడు ఎత్తారు, అట్టాలు ఎప్పుడు ఎత్తారు, ఎప్పుడు ఎత్తారు, ఎప్పుడు ఎత్తారు. నైట్ బాత్రూమ్ చేసినప్పుడు కూడా డాడీ రేపు పొద్దున్న లేవగానే అట్టాలు ఎత్తావా నువ్వు అంటాను.
నువ్వు కూడా తెచ్చుకోవాలి మళ్ళా. గిన్నె ఖాళీ అవ్వాలి.
వేసుకోండి.
అన్నం పెట్టుకున్నా.
పెద్ద పెద్ద కంప్లీట్.
ఇది కంప్లీట్ అవ్వాలి, ఇది కంప్లీట్ అవ్వాలి ఇప్పుడు.
అది కాదు ప్లేట్లో పెట్టుకున్న వరకు అని చెప్పి మళ్ళీ అది ఇదంటే కుదరదు.
వామ్మో, మమ్మీ చెప్పింది అత్త, మమ్మీ కాదు. ఇప్పుడు నేను చెప్తాను, ఇది మొత్తం కంప్లీట్ అవ్వాలి.
అయితే మళ్ళీ ఫస్ట్ కాంచి తిందాం. మళ్ళీ మళ్ళీ ఫస్ట్ కాంచి.
ఫస్ట్ నుంచి తింటాడు
నాకు తెలియదు ఫస్ట్ కాంచి
ఈకొచ్చింది మమ్మల్ని.
దాని తెలివైంది చెప్పనా, నీకు అర్థం కాలేదు.
ఆడికి వచ్చింది.
మనం ఇది పెట్టుకుంటామా, ఈలోపు దాని అయిపోతుందా? నాది అయిపోయింది, నేనే ఫస్ట్ అంటది అప్పుడు అట్లా.
అట్లా కాదు,
ఓకే నాదే, నేనే గెలిచిన. Five star chocolate twenty rupees, five star chocolate give me please Varshita.
లేదు
అంత లేదు, తొండి చేయొద్దు.
పెట్టుకోవాలి, మళ్ళీ పెట్టుకోవాలి. లేదు
బాయ్ చెప్పేసాను నేను.
ఓకే అండి, ఇది food challenge ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి అనమాట. చాలామంది కోరుకున్నారు eting challenge చేయమని.
చేస్తాం అప్పుడప్పుడు కూడా, కాకపోతే ఇవాళ ఫ్రైడ్ రైస్ చేసాం కాబట్టి.
నేనే చేసిన నేనే చేసిన
ఏంది అంత నాకే పెడతాను, వాళ్ళు పెట్టుకోరా మళ్ళా.
పెడతలే.
నేనే చేసిన.
నాకొద్దు.
నువ్వే గెలిచినావు.
ఓకే
బాయ్ చెప్పండి.
Bye friends.
మరి ఇచ్చే ఫస్ట్ అనమాట.
రిచ్చమ్మ గెలిచింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తామన్నమాట. బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.
బాయ్.